మీరు అఘోరాగా మారాలి అనుకున్నప్పుడు వెళ్ళిన తర్వాతే మీ గురువులు ఇవన్నీ నేర్పిస్తారా? వీటన్నిటికీ శిక్షణ ఇస్తారా?
నేను ప్రత్యేకంగా అఘోరాగా మారాలని వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఒక సాధనా సంపత్తి యోగిలాగా వెళ్ళాలని వెళ్ళాను. అయితే నేను వెళ్ళే మార్గంలో ఈ అఘోరులతో స్నేహం ఎక్కువగా ఏర్పడింది.
ఓకే.
అందుకని ఆ అఘోర సాంప్రదాయాలతో మంత్ర సాధన నేర్చుకున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే నాకు అఘోరాగా ప్రత్యేకంగా మారాల్సిన అర్హత ఉందో లేదో వాళ్ళకి తెలుసు కదా, అందుకని ఆ అర్హత కోసం ముందు మంత్ర సాధన నేర్పించారు.
హ్మ్. ఆహాహా!
వాళ్ళతో కలిసి తిరగడం, ఇప్పుడు మనం హిందీ వాళ్ళతో కలిసి తిరిగితే హిందీ వస్తుంది, తమిళ వాళ్ళు పక్కన ఉన్నారనుకో కొంత తమిళ్ మనకు వస్తుంది.
అవునవును. వస్తుంది.
అట్లనే అఘోరాలతో బాగా నాగసాధువులు కానీ అఘోరాలతో మంచి స్నేహం ఉంది.
ఓకే.
మనకి జూనా అఖాడా ఇప్పుడు ఇది ఉంది కదా, నాగసాధువులు మన ఉజ్జయిని జూనా అఖాడా అంటే గుజరాత్లో ఉంది, గిరినార్, ఇలాంటి తర్వాత తారాపీఠ ఉత్తరప్రదేశ్ తారాపీఠ్లో, ఇలా రకరకాల పీఠాల నుంచి ఉన్న స్నేహం వల్ల, వాళ్ళతో కలిసి తిరగడం వల్ల అఘోర సాంప్రదాయాల్ని క్షుణ్ణంగా దగ్గరగా చూశాను.
<coughs> హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా వెళ్తాం కానీ అంత స్థాయికి వెళ్ళడానికి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనం ఆ స్థాయికి వెళ్ళాలి. అప్పుడు పూర్తిగా నేను అనంత విశ్వాన్ని ప్రేమిస్తున్నాను అనే, నేను అనంత విశ్వాన్ని ప్రేమిస్తున్నాను అనే స్థాయికి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ స్థాయికి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఎక్కడమే కరెక్ట్.
ఓకే. హ్మ్.
అది నిజమైన పూర్ణ అఘోరి అంటే.
ఓకే. స్వామి, మీరు హిమాలయాల్లో తపస్సు చేశారు అని నేను ఇంతకుముందు వీడియోలో విన్నాను. ఆహ్, ఎక్కడెక్కడ తపస్సు చేశారు? ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశారు మీరు?
హిమాలయస్లో తపస్సు చేయడం జరిగింది.
హ్మ్.
ఎక్కువ బాగా నా పాదాలు హిమాలయాల్లో అంటే ఒక భాగం వరకు చార్ధామ్ యాత్రలో ఉన్న ప్లేస్లో, చార్ధామ్ యాత్రల ప్లేస్లన్నీ నేను పాదయాత్ర చేశాను.
హ్మ్.
పాదయాత్ర మొట్టమొదట జీబులో తిరిగాము, ఎలా ఎలా వెళ్ళాలి అని చూడడానికి తీసుకెళ్ళారు కొంతమంది.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత చాలా వరకు నేను పాదయాత్రలతోనే ముగి చేశాను.
హ్మ్.
అలా చేస్తూ గంగో ఎక్కువ చేసింది ఉత్తరకాశి.
ఆహాహా!
ఉత్తరకాశి కేదార్నాథ్ మందిర్ ఉత్తరకాశి దగ్గర ఆ ప్లేసులో కేదార్నాథ్ మందిర్ అనే స్థలంలో, అక్కడే పక్కనే సంకట హనుమాన్ టెంపుల్ అని ఒకటి ఉంది ఉత్తరకాశి దగ్గర.
హ్మ్. ఓకే.
కింద ఉంటుంది పూలలోయ, అంటే చిన్న పూల చెట్లన్నీ పెంచి చాలా అద్భుతంగా ఉండేది మేమున్న రోజుల్లో.
హ్మ్. హుహుహు.
అక్కడ ఎక్కువ సాధన చేసేవాడిని ఒంటరిగా వెళ్ళి.
ఆహాహా!
ఎప్పుడు నాకు స్వేచ్ఛగా అనిపిస్తే అప్పుడు పర్వతాల మీదకి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
అక్కడ సాధన చేసిన తర్వాత గుప్తకాశీలో సాధన చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత కఠినమైన సాధనమ్మ, ఒక చిన్న అద్భుతమైన కథ, గంగోత్రిలో సాధన చేశాను.
హ్మ్. ఆహా!
గంగోత్రిలో గంగ మనం వెళ్తూ ఉంటే ఇప్పుడు కూడా కనపడుతుంది.
ఆ!
గంగోత్రి నా మామూలుగా పారుతున్నప్పుడు కరెక్ట్ గంగోత్రికి మూడు కిలోమీటర్ల ముందు ఎడమ భాగంలో ఒక పెద్ద రాతి పర్వతం ఉంది, రాయి.
హ్మ్. హ్మ్.
ఆ రాయి కింద చిన్న స్వరంగం తయారు చేసుకొని నేనే రాళ్ళు తీసేసి ఆ రాతి కింద రోజు అక్కడే సాధన చేసుకుంటూ అలా కొన్ని రోజులు ఉన్నా.
మీరే. ఆహా! హ్మ్.
నా దగ్గర ఒక కంబలి ఉండేదమ్మా.
కంబళి ఒక్కటే ఉండేది, ఎక్కువ ఉండే మంచి మందపు కంబలి ఉండాలి హిమాలయాలో బ్రతకాలంటే.
హ్మ్. ఆహా!
ఇంకా మిగతా ఈ బ్యాగ్ అవి మొయ్యలేము నడిచేవాళ్ళు. ఆ కంబలి వేసుకొని పడుకుంటే రోజు రెండు ఎలకలు వచ్చేవి నా కంబళ్ళలోకి.
హ్మ్. ఆ!
ఆ ఎలకలు వచ్చి నన్ను ఆనుకొని పడుకునేవి వెచ్చగా కంబళ్ళలో దూరే.
ఓకే.
ఒకరోజు తీవ్రమైన చలి వచ్చినప్పుడు అది కంబల్ని దగ్గర అనుకొని లోపలికి ముడుచుకొని పడుకున్నాను. మరుసటి రోజు తెల్ల అంటే పడుకున్నాను, ఏదో చల్లటి గాలి కొడుతుంది.
ఆ!
ఉదయం లేచేటప్పటికి నా బి నా కంబలికి హోలేసింది.
<laughs> ఆ!
అంటే అది రోజు దానికి అనుమతి ఇచ్చేవాడిని, అవి ఉన్నాయని నేను కదలకుండా అవి కూడా కదలకుండా పడుకునేవి.
అవునవును. ఓకే.
ఆ తర్వాత ఆ కంబలి కూడా కొన్నాళ్ళు ఉండి అనుకోకుండా ఒక దగ్గర పెట్టాను. ఇట్లా అంటే ఇట్లా జీవరాశులతో కూడా తపస్సు చేసినప్పుడు స్నేహం చేశాను.
ఓహ్!
రాత్రి రాత్రి ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు సాధన చేసుకోవాలంటే అప్పుడు చేసుకునేవాడిని.
హ్మ్.
మళ్ళీ కంబలే కప్పుకొని, కంబలే అమృ కంబలే గొప్ప వరం అమ్మ అక్కడ హిమాలయాల్లో బ్రతికేవాడి కంబలి ఉండాలి తపస్సు చేసుకోవడానికి.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా గంగోత్రిలో అలా తపస్సు చేశాను.
హ్మ్.
తపోవనం, తర్వాత ఈ గోముఖ్ గోముఖ్ రస్తాలో అయితే పోయాను. కానీ గోముఖ్ రస్తా వెళ్ళినప్పుడు బాగా కఠినమైన మార్గాల్లో ఈ గ్లేషియర్స్లో నడిచాను హిమాలయాలు.
హ్మ్. హ్మ్.
అది ఎన్ని రోజు మనము చెప్పుకుంటే గంటల తరబడి ఉంటుంది. ఆ గ్లేషియర్స్ మీద నడిచేటప్పుడమ్మా ఇవన్నీ పగిలిపోయి రక్తం గడ్డలు కట్టాయి.
ఓకే. హ్మ్.
అప్పుడు ఒక దగ్గర అయితే నేను ఇంకా వెళ్తున్నానమ్మా, ఈ కుడికాలు ఆ గ్లేషియర్ లోపలికి దిగిపోయింది, మంచు గడ్డ లోపలికి, ఎడమకాలు పైన ఉంది.
హ్మ్.
ఆ మోకాలు పగిలిపోయి ఎంత భయంకరమైన నొప్పి.
ఓహ్!
మళ్ళీ చిన్నగా తీసేసుకుంటే అప్పుడు ఒక గురువుగారు వచ్చి, నువ్వు దేహం చాలా ఇబ్బంది పడుతున్నావు, నువ్వు చిన్న గుటికెలు ఇంత మందు గుటికెలు ఇచ్చాడు, నువ్వు ఒక్కటేసుకొని నిద్రపోయేటప్పుడు అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
అసలు స్పృహ లేకుండా నిద్రపోయా, ఏదో నల్లమందు ఏదో ఉండిండొచ్చు, అంటే మరి అలసట నిద్ర రావడం లేదు.
ఆహాహా! ఓకే.
అప్పుడు ఆయన అది ఇచ్చారు. తర్వాత మరుసటి రోజు తపోవనం వెళ్ళిపోయి అక్కడ తపో మంచు గ్లేషియర్స్లో వెళ్ళడము, ఆ మంచుగడ్డల్లో అన్ని మం అక్కడ ఏముండవు, అన్ని మంచు దెబ్బలే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఎలుగుబంటి స్నేహం, కోబ్రాస్ పాములు, అంటే వాళ్ళు సాధకులు పెంచుకునేవి.
హ్మ్.
అక్కడ యోగులకి హెల్ప్ చేయడానికి రకరకాల జీవులు హెల్ప్ చేస్తుంటాయి.
ఓహ్!
ఒక గుర్రము, కొంత గుర్రము హెల్ప్ చేశాడు ఒక ఆయన, గుర్రం ఆయన.
హ్మ్.
ఆ తర్వాత అట్లా అట్లా మధ్యప్రదేశ్లో కూడా ఎలుగుబంట్లతో చాలా రోజులు ఉన్నాం.
హ్మ్.
మా ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అంటే మనం రోజు బిస్కెట్లు వేస్తూ అలవాటు చేస్తే మనల్ని ఏం అనవు అవి.
ఆహాహా!
కొత్త వ్యక్తులని భయపడి ఏదైనా చేస్తాయేమో కానీ మనిషిని ఏమి తినవు అవి.
హ్మ్. స్వామీజీ, ఇప్పుడు వాటిని మచ్చిక చేసుకోవాలని మామూలుగా అడవులలో ఉండేవన్నీ ఎంత సాధు జంతువులైనా కొంచెం క్రూరంగానే ఉంటాయేమో అన్న ఒక సందేహం ఉంటది.
అవును,
మరి వాటితో మీరు స్నేహం చేయాలి అనంటే వాటిని ఎలా మచ్చిక చేసుకుంటారు?
కొన్నిసార్లు దెబ్బ కూడా కొట్టేదమ్మా, కొట్టేవి, కొన్నిసార్లు ఇబ్బంది పడేవాళ్ళం.
ఆ! ఓకే.
అయితే మనము రోజు ఏదైనా, మేము ఎక్కువ హిమాలయాల్లో కానీ ఎక్కడైనా దిగినప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ అంటే అప్పుడప్పుడు ఇమీడియట్లీ తినడానికి ఆహారం కొన్ని ఖర్జూర పండ్లు అవి తీసుకెళ్ళాం.
హ్మ్.
ఎక్కడైనా చెట్ల మీద వాటికి అందని ప్లేస్లో ఉన్నప్పుడు వాటికి వేసేవాడిని, అవి రోజు వచ్చి తినేళ్ళేవి.
హుహుహు.
అలా అలా మచ్చికతనం చేసుకునేవాడిని.
ఓకే.
రోజు ఇంకా తర్వాత పార్లీ బిస్కెట్లు, పార్లీ బిస్కెట్ ప్యాకెట్లు ఎక్కువ వేస్తుండేవాడిని.
హ్మ్. హ్మ్.
అవి ఇంకా అలవాటైపోయి అవి ఎలుగుబంటితో స్నేహం చేయడం మొదలుపెట్టాను. తర్వాత చిరుతపులితో ఒక్కసారి స్నేహం చేశాను.
హ్మ్.
అవి కూడా అనుకో అనుకోకుండా అనుకోకుండా దానికి బాగా విపరీతమైన గాయాలయ్యాయి.
ఓకే. హ్మ్.
గాయాలైన తర్వాత నా దగ్గర ఈ కొండజాతి వాడు ఒకడు ఉండేవాడు. దానికి ఆహారం తీసుకొచ్చి దానికి కట్లు కట్టి చాలా బాగా చేసాము. అప్పుడు చేసిన తర్వాత అది బాగా యాక్టివ్ అయిన తర్వాత రోజు మా దగ్గరకు వచ్చేది.
హ్మ్. ఓహ్!
పడుకున్నప్పుడు మా దగ్గరకు వచ్చే పడుకునేది.
హుహుహు.
ఫస్ట్లో కొంచెం ఒళ్ళు ఇట్లా వచ్చాయి నాకు, అది తగిలినప్పుడల్లా నాకు ఏమంటారు కదా ఇది భూకంప్స్ వచ్చాయి, భయం అనిపించాయి.
హ్మ్. గూస్ బంప్స్. హ్మ్.
ఇంకా తర్వాత తర్వాత అలవాటైంది.
ఓకే.
ఒక్కోసారి భయంగా గట్టిగా అరిచి పంపించిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
అట్లా ఉంటుంది. అంటే వాటి సహజత్వం ఉంటుంది.
ఓకే. హ్మ్.
మన ప్రేమ కరెక్ట్గా ఉంటే అది మనకు అలవాటు అవుతుంది. ఇప్పుడు మనం చూస్తుంటాం కదా, ఇప్పుడు జూలో వాళ్ళు ఎలా ట్రైనింగ్ చేస్తారు అలా అన్నమాట.
ఓకే. హ్మ్. అవునవును. హ్మ్.